దేవుణ్ణి వెతికే విషయంలో విఫలమైపోతున్నారు. ప్రార్థనా జీవితం కోల్పోతున్నారు. సంఘ సావాసం మర్చిపోతున్నారు. దేవుని మాటల్లో చిరాకు పడి విసుక్కుంటున్నారు. అందుని బట్టి దేవుడు ఉగ్రుడైపోతున్నాడు. జాగ్రత్త. పాస్టర్ కాదు ఉగ్రుడయ్యేది, సంఘ సభ్యులు కాదు ఉగ్రుడయ్యేది, దేవుడే. దేవుడే నీకు శత్రువు అయిపోతున్నాడు. జాగ్రత్త. నిన్ను దీవించాలనేది దేవుని ఆలోచన, నిన్ను విస్తరింపజేయాలనేది దేవుని ఆలోచన. క్షేమకరమైన ఆ నిత్య సియోనులో యుగ యుగాలు ఆయనతో పాటు నివసింప చేయాలనేది ఆయన ఆలోచన. కానీ నీ ఆలోచన, నీ ఉద్దేశాలు, నీ నిర్ణయాలు, నీ దినచర్య దానికి విరోధముగా ఉంది, దానికి వ్యతిరేకంగా ఉంది. దేవునితో గడపాల్సిన నీవు, దేవునితో నివసించాల్సిన నీవు, సంఘ సావాసంలో వర్ధిల్లాల్సిన నీవు లోక సావాసాన్ని కోరుకుంటున్నావు. లోక మాటలకి, ప్రలోభాలకి, మెప్పులకు ఆసక్తి చూపిస్తున్నావు. దేవుడు జాగ్రత్త చూస్తున్నాడు, నీ ప్రతి కదలిక చూస్తున్నాడు. ఎవరికి తెలియదు అనుకుంటున్నావేమో, రహస్యంగా నువ్వేం చూస్తున్నావో, నీ ఆలోచనలు నువ్వు ఏ తలంపు కలిగి ఉన్నావో, నువ్వు ఎవరెవరితో ఏం మాట్లాడుతున్నావో, ఎక్కడ నిలబడున్నావో, ఏ తలంపుల ద్వారా దేవుని ఇసుక్కుంటున్నావో అన్నీ తెలుసు ఆయనకి. శ్రద్ధగా నువ్వు వినకపోయినా, శ్రద్ధగా నువ్వు చూడకపోయినా ఆయన నిన్ను చూస్తున్నాడు. అందుకే జాగ్రత్తగా ఉండండి.